Jagtial జిల్లా కోరుట్ల పట్టణంలో ఐదేళ్ల పాలనలో ఎప్పుడో పూర్తి కావాల్సిన కోరుట్ల వంద పడకల ఆసుపత్రి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మంత్రి హరీష్ రావు ఆగమేఘాల మీద ప్రారంభించాల్సిన ఔచిత్యం ఏమిటో బహిర్గతం చేయాలని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొమిరెడ్డి విజయ్ ఆజాద్ డిమాండ్ చేశారు. ఎలాంటి సమాచారం లేకుండా పోలీసులు తనను, తమ పార్టీ నాయకులను అక్రమ అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం తమ స్వేచ్ఛ హక్కు భంగం కలిగించడమేనని ప్రభుత్వ తీరుపై ధ్వజమెత్తారు. నిర్మాణం పూర్తి కాని అసంపూర్తిగా ఉన్న కోరుట్ల వంద పడకల ఆసుపత్రిని ప్రారంభోత్సవం పేరిట ప్రచార యాత్ర చేయడం మంత్రి హరీష్ రావుకే చెల్లిందని ఘాటుగా విమర్శించారు. నియోజకవర్గంలో పారిశుద్ధ్యం లోపించి ప్రజలు విష జ్వరాల బారిన పడి బాధపడుతుంటే మెరుగైన వైద్యం అందించి ఆదుకోవాల్సిన ఆరోగ్య శాఖ మంత్రి శిలాఫలకాలు, ప్రారంభోత్సవాల పేరిట ఎన్నికల టూర్ చేసుకోవడం ఇంతకంటే సిగ్గుచేటు మరొకటి ఉండదని ధ్వజమెత్తారు. సీఎం కేసీఆర్, ఆయన మంత్రివర్గం సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్కు పరిమితమై పాలన చేస్తున్నారని, రాష్ట్రంలో మిగతా నియోజకవర్గాలను పూర్తిగా విస్మరించారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో ఎర్రోళ్ల హనుమాన్లు, పెంట ప్రణయ్, బర్ల వంశీ, నాగరాజ్, పోల్కం శివ, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సరిపోలేదు. నాకు విచిత్రం ఏమనిపిస్తుంది అంటే నవ్వొస్తుంది. ఎమ్మెల్యే గారు ఏమంటారు, మా కొడుకు కోవిడ్లో చాలా పనిచేస్తుంటే ఏం పని చేసిండా మీ కొడుకు? ప్రైవేట్ హాస్పిటల్ ఎంత పైసలు తీసుకున్నారు? మీరు ప్రశ్నించారా? మీరు ప్రైవేట్ హాస్పిటల్ పనిచేస్తారా? మీరు ఒక్కసారి కరం మా అన్నయ్య కొమిరెడ్డి కరంది ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేయండి, ఎంత కృతజ్ఞతలు చెప్పినో తెలుస్తుంది, ఎన్ని హాస్పిటల్ తోటి పోరాడినో తెలుస్తుంది. ఒక అడ్వకేట్గా ఎన్ని హాస్పిటల్స్ తోటి పోరాడిండు, ఎందరికి బిల్లు తగ్గించిండు, కృతజ్ఞతలు తెలుపుకుంటా ఎక్కడెక్కడ నుండో రాష్ట్రం నుండి స్థాయి నుండి అందరు ఏదైతే బెనిఫిట్ తీసుకున్నారో వాళ్ళందరూ ట్వీట్ చేసి కృతజ్ఞతలు చెప్పారు. కార్పొరేట్ హాస్పిటల్ మీద మేము పోరాడడం జరిగింది. ఇది ఏదైతే ఉందో మీడియాలు, ఇంగ్లీష్ మీడియాలు ఏదో తబ్లీగీ జమాత్ అప్పుడు ఈ హిందూ ముస్లింలు ఏదైతే చేశారో మేము లీగల్ పోరాటం చేసినాం, మేము లీగల్ నోటీస్ పంపి దాని మీద కూడా పోరాటం చేసినాం. ఏమన్నా అంటే మా కొడుకు కోవిడ్ అప్పుడు పోరాడిండు, లేకుంటే ఇది మీరు ప్రైవేట్ హాస్పిటల్ పనిచేస్తారండి, ప్రైవేట్ హాస్పిటల్ ఎంత పైసలు తీసుకున్నారో దాని మీద పోరాడండి. కోవిడ్ మీద ఏం చేశారు? ఇక్కడ బెడ్లు లేవు. ఏమన్నా ఉంటే ఉచిత వ్యాక్సిన్ ఇచ్చినాం మేము, ఉచిత వ్యాక్సిన్ ప్రభుత్వం ఇచ్చాం, మీరేంది ఉచిత వ్యాక్సిన్ ఇచ్చింది? అంటే నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ బోగస్ మాటలు మాట్లాడండి, బంద్ చేయండి. మీరు ఏం అభివృద్ధి చేసారో అది చూపెట్టండి. ఈ ప్రాంతంలో మున్సిపాలిటీ తర్వాత కేవలం లైట్లు మార్చుడు తప్ప ఎలాంటి అభివృద్ధి లేదు. డిగ్రీ కాలేజ్ తర్వాత ఇంకొక కాలేజ్ రాలేదు మన దగ్గర, పీజీ కాలేజ్ రాలేదు. పీజీ కాలేజ్ కూడా నేను స్వయంగా నేను కోరుట్ల పీజీ కాలేజ్ ఉండాలి అని కోర్టుల పిటిషన్ ఇస్తే అక్కడ పీజీ కాలేజ్ వచ్చింది. ఇక్కడ మెట్పల్లిలో పీజీ కాలేజ్ ఇంకా లేదు. ఒక్క మండలంలో కూడా కోర్టుల పిటిషన్ వేసి ఇక్కడ డెంగ్యూలతో చనిపోతుండే పిల్లలు, దాదాపు చిన్న పిల్లలు కాకుండా పెద్ద మనుషులు డెంగ్యూతో చనిపోతుంటే మేము కోర్టులో పిటిషన్ ఫైల్ చేసి అది కోర్టు కోర్టు చెప్తున్నాను, కలెక్టర్ ఈ పార్టీ చేస్తే ఇక్కడికి వచ్చి డెంగ్యూ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇలాంటి డెంగ్యూ మీద కానివ్వండి, మలేరియా ఏదైతే విష జ్వరాలు ఉన్నాయో దాని మీద ఇలాంటి చర్య తీసుకోలేదు. అదే చూస్తే మొన్నటి మొన్న వెల్లుల గ్రామంలో కూడా ఒక యువకుడు డెంగ్యూతో చనిపోయాడు. అట్లా ఎందరో చనిపోతున్నారు, మాకు తెలుసలేదు, బయటికి వస్తలేదు ఇలా చనిపోతున్నారు. కానీ ఒక్క స్కూల్లో స్కూల్లో మీరు ప్రెస్ వాళ్ళని కూడా ప్లీజ్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మేధావులను రిక్వెస్ట్ చేస్తున్నాను, కొద్దిగా దయ- దయచేసి కొద్దిగా స్కూల్లో చూడని పరిస్థితి. బ్లాక్ బోర్డు కూడా సరిగా లేదు, టాయిలెట్ మాత్రం దరిద్రం. అంటే మేము పర్సనల్గా పోయి చూసి వచ్చినాం కాబట్టి మేము చెప్తున్నాం, మేము చూసి ఆ వర్షాలు చూసి ఆ స్టూడెంట్స్కున్న పరిస్థితి చూసినాం కాబట్టి చెప్తున్నాం. పెద్ద పెద్ద మాటలు, బోగస్ మాటలు. ఇప్పుడు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ పెట్టినా ఒక డ్రోన్ పెట్టి ఒక పార్ట్.